మనం రుద్రకథను వినబోతున్నాము. ఇది ఒక దొంగల ముఠా నాయకుడు ఎలా పురూర్వ రాజ్యపు సేనాధిపతిగా మారి అలెగ్జాండర్ భారతదేశంపై దండయాత్రలు జరిపినప్పుడు పురుషోత్తముడితో కలిసి ఎలా అతడిని ఎదిరించాడు అని తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయితే ఇప్పుడు మన తక్షణ కర్తవ్యం అని ఒకటి అడిగాడు. దానికి నేను, తక్షణం మనం ఇక్కడి నుంచి వెళ్ళి ప్రభువు చెప్పిన విధంగా యుద్ధానికి తయారవటానికి సైనికులకు తగిన శిక్షణివ్వటమే అనేసరికి అందరూ గట్టిగా నవ్వారు. కాసేపక్కడ చర్చలు జరిగిన తర్వాత వారు వారి దళాలకు యుద్ధంలో శిక్షణివ్వటానికి వెళ్లారు. అందరూ అలా వెళ్లిన తర్వాత నన్ను పురుషోత్తముడు పిలుస్తున్నారని ఒక రక్షక భటుడొచ్చి ఆయన వ్యాయామశాలకు నన్ను తీసుకుని వెళ్ళాడు. నేనక్కడికి వెళ్లే సమయానికి పురుషోత్తముడు వ్యాయామం చేస్తున్నాడు. ఆయన చూడ్డానికి చాలా సున్నితంగా కనిపిస్తాడు. కానీ ఆయన శారీరకంగా చాలా బలం కలిగి ఉన్నాడు. కళ్లకు గంతలు కట్టుకుని కత్తితో సాధన చేస్తున్నాడు. నేనక్కడికి వెళ్ళగానే ఆయన మరొక కత్తి నా వైపు చిన్నగా విసిరాడు. నేను దాన్ని పట్టుకున్నాను. ఆయన అలా కళ్లకు గంతలు కట్టుకుని నాతో కత్తి యుద్ధం సాధన చేయడం అలవాటు. ఈరోజు కూడా అలాగే సాధన మొదలుపెట్టాం. ఇద్దరం యుద్ధం సాధన చేస్తూ మాట్లాడుతూ ఉన్నాం. అప్పుడాయన నన్ను కాల్బలమున్న సైనికులందరికీ నాయకుణ్ణి చేస్తానని చెప్పాడు. ఆ మాట వినగానే నేనాయనతో యుద్ధం సాధన చేయటం ఆపేసి అలా పక్కకు వెళ్ళి నిలబడ్డాను. ఆయన కూడా కత్తి పక్కన పెట్టి గంతలు విప్పి నా పక్కన వచ్చి నిలబడి ఏమైంది అని అడిగాడు. ఏం లేదు ప్రభు, ఇంత అత్యవసరంగా ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అని పురుషోత్తముడిని అడిగాను. అప్పుడాయన చిన్నగా నవ్వి, అదేంటి, నేను ఈ విషయం చెప్పిన వెంటనే ఆనందపడతావననుకున్నాను, కానీ నీ ముఖంలో ఆనందం అసలు కనబడటం లేదు అన్నాడు. దానికి నేను, ప్రభు, మరికొన్ని రోజుల్లో తక్షశీల రాజ్యానికి మన రాజ్యానికి జరగబోయే యుద్ధానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఇలాంటి సమయంలో ఇటువంటి ప్రయోగం చేస్తున్నారు. నేను ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న సైనికుడిని. ఇంత త్వరగా ఇటువంటి పెద్ద పదవి నాకు అప్పగించడం ఎటువంటి పరిణామాలకు దారితీస్తుందో అని భయపడుతున్నాను అని వివరించాను. ఓహో, అదా నీ భయం. నీపైన ఎటువంటి విమర్శ లేకుండా నేను చూసుకుంటాను. నువ్వు నా సలహాను అంగీకరించు చాలు అని పురుషోత్తముడు నన్ను ప్రోత్సహించాడు. మహారాజే అంతటి ప్రోత్సాహమిస్తుంటే కాదనలేక నేను కూడా చివరికి పదాతి దళానికి నాయకుడిగా ఉండటానికి అంగీకరించాను. ఆ తర్వాత రోజు సభలో అందరి ముందు నన్ను పదాతి దళ అధ్యక్షుడిగా నియమించిన ప్రకటనను పురుషోత్తముడు సభలో అందరికీ చెప్పాడు. ఆ ప్రకటన వినగానే చాలామంది సభ్యులు మనస్ఫూర్తిగా అభినందనలు తెలిపారు. కానీ కొంతమంది అసూయ కలిగిన వారు మాత్రం దీనికి బాధపడ్డారు. కానీ పురుషోత్తముడికి భయపడి వారు ఆయన నిర్ణయానికి వ్యతిరేకత చెప్పలేకపోయారు. వారు కూడా అయిష్టంగానే ఒప్పుకొని అంగీకరించారు.
ఆ రోజు నుండి నా పదవి పెరిగింది, బాధ్యతలు పెరిగాయి. ఇప్పుడు పురుషోత్తముడు బయటకు వెళ్ళినప్పుడు ఆయన చుట్టూ ఉండే అత్యంత నమ్మకస్తులైన అంగరక్షకుల్లో నేను కూడా ఒకణ్ణి. నేనిప్పుడు సుమారుగా 20,000 మంది గల పదాతిదళ సైనికులకు శిక్షణ, వారి జీతాల విషయాలు అన్నీ నేనే చూసుకోవాలి. యుద్ధంలో వారు అనుసరించే వ్యూహాన్ని నేను చూసుకోవాలి. ఈ విధులతో పాటు పురుషోత్తముడికి నేను వ్యక్తిగత అంగరక్షకుడిగా ఉండటం మరింత బాధ్యతను పెంచింది. అంతకు ముందు నాకు రాజకీయ విశేషాలు ఎక్కువగా తెలిసేది కాదు. నేను పురుషోత్తముడి వెనుక నిలబడి ఉండటం వల్ల ఇప్పుడు అన్ని రాజకీయ వ్యవహారాలు పురుషోత్తముడితో పాటు నేను కూడా తెలుసుకుంటున్నాను. కొన్ని రోజులకు తక్షశిల, కాంబోజ రాజ్యాలు రెండూ కలిసి మన రాజ్యంపై దండయాత్ర చేయడానికి సిద్ధమవుతున్నట్టు సమాచారం అందింది అని పురుషోత్తముడు తన వద్ద ఉన్న సమాచారం అందరికీ మరొకసారి చెప్పి తర్వాత ఎటువంటి వ్యూహాలను అనుసరించాలనే విషయంపై అందరి సలహాలను అడిగాడు. అది విన్న తర్వాత ఆ సభ చాలా సమయం నిశ్శబ్దంగా ఆలోచించారు. ముందుగా ఈ యుద్ధం ఆపడానికి అవసరమైన చర్యల గురించి ఆలోచించారు. కానీ వారికి యుద్ధం అనివార్యమని తెలుసుకున్నారు. ఇక యుద్ధంలో ఎటువంటి వ్యూహాలను పాటించాలనే దానిపై చర్చలు జరిపిన తర్వాత ఎవరు ఏ సైనిక విభాగానికి నాయకత్వం వహించాలని నిర్ణయించారు. పురుషోత్తముడు పదాతి దళాన్ని నాకు, విలుకాండ్రులకు శశి అనే ఒక యోధునికి, రథాలకు శ్రీనాథకు, యుద్ధగజాలకు ప్రద్యుమ్నకు నాయకులుగా నియమించాడు. అంతేకాకుండా అన్ని దళాలకు తనే స్వయంగా నాయకత్వం వహిస్తూ యుద్ధంలో పురుషోత్తముడు కూడా నేరుగా పాల్గొంటానని ప్రకటించడంతో అందరూ చప్పట్లు కొట్టి హర్షాతిరేకాలు తెలిపారు. సమావేశం ముగియటంతో అందరూ లేచి వారి దళాలను సిద్ధం చేయడానికి వెళ్ళిపోయారు. కానీ అందరూ వెళ్ళిపోయిన తర్వాత, ప్రభు, ఇటువంటి క్లిష్ట సమయంలో నన్ను పదాతి దళానికి నాయకుడిగా ప్రకటించడం అవసరముందా? నాలాంటి యువకుణ్ణి కాకుండా ఆ స్థానం మరొక అనుభవం కలిగిన వ్యక్తికి ఆ పదవిచ్చుంటే బాగుండేదేమో అని నా అభిప్రాయం పురుషోత్తముడితో మరోసారి చెప్పాను. కాని పురుషోత్తముడు చిన్నగా నవ్వుతూ నా భుజం తడుతూ, నువ్వు నా అంచనాలు మించి ఫలితం సాధిస్తావని నమ్మాను కనుక నీకు ఆ పదవిచ్చాను. మరేమీ ఆలోచించకుండా వెళ్ళి నీకిచ్చిన దళాన్ని యుద్ధానికి సిద్ధం చెయ్యి. వారికి అవసరమైన యుద్ధం యొక్క మెళకువలు నేర్పించు అని చెప్పాడు. ఆయన అలా అనటంతో నా మనసు గర్వంతో నిండిపోయింది. మీ అంచనాల కన్నా ఎక్కువ ఈ రాజ్యం కోసం మీకోసం కష్టపడుతాను ప్రభు అని చెప్పి నేను కూడా యుద్ధం సన్నాహాలు చేయడానికి బయలుదేరాను. ఇప్పుడు నేను పదాతి దళానికి నాయకుడిని. యుద్ధంలో అందరికన్నా ముందు వరుసలో నిలబడేది మా దళమే కనుక మా దళాన్ని శత్రువులను ఎలా ఎదుర్కోవాలో బాగా శిక్షణ ఇవ్వాలని నిర్ణయించుకున్నాను.
ఆ రోజు రాత్రి గడిచిన తర్వాత సైన్యమంతా కవాతు చేస్తూ ఎవరి స్థానంలో వారు నిలబడ్డారు. అందరూ యుద్ధభూమికి బయలుదేరటానికి సిద్ధంగా ఉన్నారు. పురుషోత్తముడు కూడా యుద్ధానికి తగిన కవచం, ఆయుధాలు ధరించి అందరి ముందు నిలబడి చిన్నగా నవ్వుతూ, మనం సాధించబోయే విజయం ఇప్పుడే నాకు కనబడుతోంది అనటం వల్ల అది వినపడిన వారందరూ కూడా చిన్నగా నవ్వారు. సైన్యమందరికీ కొత్తగా ఎంపికైన నాయకులను ఒక్కొక్కరిని పేరుతో పిలుస్తూ పరిచయం చేశాడు. పదాతి దళపతిగా నా పేరు కూడా పూర్తిగా పురుషోత్తముడు చెప్పేలోపు చాలామంది సైనికులు గట్టిగా చప్పట్లు కొడుతూ నాకు స్వాగతం పలికారు. అది చూసి పురుషోత్తముడు నా చెవిలో చిన్నగా, నిన్ను చూస్తే నాకు అసూయగా ఉంది అని అన్నాడు. అది విని నాకు చిన్నగా నవ్వొచ్చింది. కాని పురుషోత్తముడు మాత్రం గట్టిగా నవ్వేశాడు. ఆ మాటకు నేను కూడా నవ్వుతూ అక్కడ్నుంచి కిందకు దిగి నాకు కేటాయించిన సైనికుల దగ్గరకు వెళ్ళాను. అప్పటికే వారు నా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కిందకు వెళ్ళగానే వాళ్ళు నన్ను భుజం మీద మోసుకుంటూ వెళ్లారు. నాకు అంతమంది అభిమానులున్నారని అప్పటి వరకు నాకు తెలీదు. వారి అభిమానానికి నేను ఆశ్చర్యపోయాను. చాలాసేపటికి నన్ను కిందకి దించారు. ఆ తర్వాత సైన్యమందరూ యుద్ధభూమి వైపు నడిచాము. రాజధాని నగరం దాటిన తర్వాత సుమారు 600 యుద్ధ గజాలు మాతో కలిసి యుద్ధభూమి వైపు కదిలాయి. ఆ ఏనుగుల వరుసలో ముందు నడుస్తున్న ఏనుగు పేరు విరాట్. ఆ విరాట్ మీద అంబారిపై పురుషోత్తముడు ఒక శూలం పట్టుకుని కూర్చున్నాడు. ఆ విరాట్ దారి చూపిస్తూ ముందు నడుస్తూ వెళ్తుండగా దాని వెనుక నాలుగేనుగులు ఒక వరుసగా యుద్ధగజాలన్నీ ముందు వెళ్తుండగా వాటి వెనక 6 వరుసల్లో సైనికులందరూ అనుసరిస్తూ వెళ్ళాం. ఆ రోజు సాయంత్రానికి యుద్ధభూమికి చేరుకున్నాం. ఆ రోజు రాత్రి అక్కడ గుడారాలు వేసుకుని విశ్రాంతి తీసుకున్నాం. అంబిరాజు సైన్యం కూడా అక్కడికి దగ్గరగా విడిది చేశారు. ఆ రాత్రి ప్రశాంతంగా ముగిసిపోయింది.
అలా కాదని యుద్ధానికి మీ రాజు సిద్ధమైతే మా సైనికుల యొక్క శక్తిని చూపించడానికి నేను ఒకసారి నా రాజ్యం మీద ఎటువంటి వ్యాఖ్యలు చేయొద్దని నేను అంబిని హెచ్చరిక చేసినట్టు చెప్పు అని ఆ దూతను పంపించేశాడు.
మరుసటి రోజు ఉదయం రెండు సైన్యాల మధ్యలో పురుషోత్తముడికి అంబిరాజుకి ఒక సమావేశం ఏర్పాటు చేశారు. పురుషోత్తముడి వైపు నుండి నేను మరికొంతమంది అంగరక్షకులు వెళ్ళాం. అంబిరాజు కూడా కాంబోజరాజ్య పాలకుడితో పాటు అంగరక్షకులను తోడుగా చేసుకుని చర్చలకు వచ్చాడు.
ఆ దూతగా వచ్చిన వ్యక్తి తిరిగి కోపంగా వెళ్ళిపోయాడు.
ముందుగా పురుషోత్తముడు అంబిరాజుతో, నాకు యుద్ధం జరగటం ఇష్టం లేదు.
పురుషోత్తముడు సభ ముగించాడు. తరువాత ఒక రహస్య మందిరంలో ప్రముఖ సైనికాధికారులతో సమావేశం ఏర్పాటు చేసి సింధు నది అవతల ఉన్న తక్షశిల రాజ్యం మన రాజ్యంను ఆక్రమించాలని చాలా ఏళ్లుగా ఎదురుచూస్తున్నారు.
నువ్వు దేన్ని ఆశించి యుద్ధం చేయాలనుకుంటున్నావో చెప్పు. అవి న్యాయసమ్మతమైనవే అయితే అందుకు అంగీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పాడు. కాని అంబిరాజు మాత్రం చాలా నిర్లక్ష్యంగా పురుషోత్తముడి వైపు చూస్తూ, ఏమిటి యుద్ధమంటే భయమా?
ఆ అంబి ఆ రాజ్యానికి రాజైనప్పటి నుండి ఆ ప్రయత్నాలు మరింత ఎక్కువయ్యాయి. కాబట్టి మన సైనికులను ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉంచండి.
ఏమిటి యుద్ధమంటే భయమా? ముందుగానే శాంతి మాటలు పలుకుతున్నావు అని అన్నాడు.
వారికి మరికొన్ని యుద్ధ పద్ధతులను నేర్పించండి.
ఆ మాట కూడా పూర్తిగా అవ్వకముందే పురుషోత్తముడు, భయమా నాకు అని గట్టిగా నవ్వుతూ కాసేపటికి నోటికి చేయి వేళ్లు అడ్డుపెట్టుకుని నవ్వాపుకొని నేను కోట యొక్క ద్వారం దగ్గర విధులు నిర్వహిస్తున్న సమయంలో మా దళపతి మమ్మల్నందర్నీ సమావేశపరిచి లోపల జరిగిన దాని గురించి మాకు చెప్పి మమ్మల్ని అప్రమత్తంగా ఉండమని సూచనలు చేశాడు.
మన వేగులతో ఆ రాజ్యంలోని పరిస్థితిని ఎప్పటికప్పుడు నేను తెలుసుకుంటాను. మన సైన్యాన్ని ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉంచండి అని చెప్పి అందర్నీ పంపించేశాడు. యుద్ధంలో నాకు కానీ నా సైనికులకు కానీ భయమనేదేమిటో కూడా తెలీదు. నా భయమంతా నా సైనికులు విజృంభిస్తే నీ పరిస్థితి, నీ సైనికుల పరిస్థితి ఏమిటి అని ఆలోచిస్తూ ఉన్నాను అని చెప్పగానే మేము కూడా ఆ రోజు నుండి చాలా అప్రమత్తంగా రాజభవనానికి కాపలాగా ఉన్నాం.
అంబిరాజుకు ముఖం కోపంతో ఎర్రబడింది. అప్పుడు అంబిరాజు కూడా, నీ మాటలాపి మ్యాగుదెగ నుండి స్వాధీనం చేసుకున్న కాంబోజా, తక్షశిల రాజ్యాల భూభాగాలను తిరిగి వాటికి అప్పగించాలి.
మేము ఊహించిన విధంగా ఏ దాడి జరగలేదు. కానీ ఒకరోజు పురుషోత్తముడు సైనికాధికారులతో ఒక రహస్య గదిలో సమావేశం ఏర్పాటు చేశాడు.
అంతేకాకుండా స్వయంవరంలో నాకు రావాల్సిన మిత్రాదేవిని నాకు అప్పగించాలి, లేదా యుద్ధానికి సిద్ధమవ్వమన్నాడు.
పురుషోత్తముడు ఆ గదిలో ఉన్న ప్రధాన ఆసనం పైన కూర్చొని అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న పురుషోత్తముడి ముఖం కూడా అంబిరాజు మాటలకు ఎర్రబడింది.
ముందున్న మేజబల్ల చుట్టూ కూర్చొని ఉన్న ఇతర సైన్య దళాధిపతులతో ముందు నుండి మన రాజ్యం మీద కక్షతో ఉన్న తక్షశిల పాలకుడైన అంబికి నేను అవంతి నగరం యొక్క రాకుమారైన మిత్రను మీ సహాయం కోసం నేను లేఖ పంపించాను.
కాని వెంటనే ముఖంలో కోపం కనబడనీయకుండా చేసుకుని, నేను మ్యాగులపై దాడి చేసినప్పుడు వివాహం చేసుకోవటం వల్ల మరింత కక్ష పెంచుకున్నాడు.
మీరు దానికి స్పందించలేదు.
ఇప్పుడు మన రాజ్యాన్ని కబళించాలనే ఉద్దేశంతో కాంబోజ రాజ్యం మహారాజుతో స్నేహం పెంచుకున్నాడు.
అందుకు నేను నా సొంత సైన్యంతో వారిని మన దేశం నుండి తరిమేశాను. అలా వారి నుండి నేను సంపాదించుకున్న వాటిని తిరిగి మీకు స్వాధీనం చేస్తానని ఎలా అనుకున్నావు?
అంతేకాదు, వారిద్దరూ రాజులు కలిసి మన రాజ్యంపై దండయాత్ర చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు అని ఇప్పుడే నేను మన గూఢచారుల ద్వారా తెలుసుకున్నాను.
ఇక నాకు భార్య అయిన మిత్రాదేవిని ఇలా అవమానపరిచినందుకు నిన్ను ఇప్పటికే చంపేయాల్సిందే.
కాబట్టి వారు చేయబోయే దండయాత్రను ఎదుర్కొనేందుకు వీలుగా మన సైనికులందరూ ఏ క్షణాల్లో అయినా యుద్ధానికి సిద్ధంగా ఉండేలా చేయమని,
కానీ నిన్ను ప్రస్తుతానికి క్షమిస్తున్నాను. శాంతిని ఆశించి నేను నీ దగ్గరకొస్తే నన్ను అలాగే మన గజ సంరక్షణశాలలో ఉన్న 200 ఏనుగులను కూడా యుద్ధానికి సిద్ధం చేయమని ఆజ్ఞాపించి పురుషోత్తముడు ఆ సమావేశాన్ని ముగించాడు. పురుషోత్తముడు అలా వెళ్ళిన వెంటనే సేనాధిపతులు, ఈ అంబిరాజు అడ్డంకి తొలగించేస్తే మన రాజ్యానికి మరొక ఇబ్బంది ఏదీ ఉండదు అని చెప్పాడు. ఆ మాటలు విని పక్కనున్న నేను చిన్నగా నవ్వాను. అప్పుడందరూ నా వైపు వింతగా చూస్తున్నారు. అప్పుడు నేను కూడా అందర్నీ చూస్తూ, రాజ్యమున్నంత వరకు యుద్ధం తప్పదు. అంబి అయిపోయాడనుకుంటాం కానీ ఆ తర్వాత మరొకరు వస్తారు. ఉదాహరణకు మగధ సామ్రాజ్యం చూడండి. మన రాజ్యం అభివృద్ధి చెందుతుండటం మగధ రాజ్యం యొక్క మహారాజైన నందులు ఆత్మరక్షణలో పడ్డారు. అవంతి రాజ్యంతో ఏర్పడిన వివాహ బంధం ద్వారా వారు మనకు బంధువులైనా మన రాజ్యాన్ని చూసి ఎందుకో భయపడుతున్నారు.
యుద్ధంలోనే సరైన సమాధానం చెబుతాను. ఇక మీ పతనం ఈ యుద్ధంతో ప్రారంభమవుతుంది అని పురుషోత్తముడు ఆ సమావేశ ప్రాంగణం నుండి తన సైన్యం వైపు నడిచాడు.
కాబట్టి రాజులకు రాజ్యానికి ఇదే చివరి యుద్ధం అనుకోవడం పొరపాటు అని చెప్పాను. నా మాటను అందరూ అవునన్నట్టు తలలు ఊపారు.
అంబిరాజు కూడా తన సైన్యాన్ని ముందుకు నడిపించడానికి వెళ్ళాడు.
ఇది ఒక దొంగల ముఠా నాయకుడు ఎలా పురూర్వ రాజ్యపు సేనాధిపతిగా మారి అలెగ్జాండర్ భారతదేశంపై దండయాత్రలు జరిపినప్పుడు పురుషోత్తముడితో కలిసి ఎలా అతడిని ఎదిరించాడు అని తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంబి సైగ చేయగానే శత్రు సైన్యం మా వైపు వేగంగా దూసుకొని వచ్చింది. సైనిక నాయకులు వారి దళాలను దాడికి సిద్ధం చేస్తూ గట్టిగా అరుస్తూ ఉన్నారు. శత్రు సైన్యం మాకు మరింత దగ్గరకొచ్చింది. వారి సైన్యంలో ఏనుగులు ముందు వరుసలో.